వెంకటేష్ హీరోగా నటించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం ఈ సంక్రాంతికి విడుదలై వసూళ్ల సునామీ సృష్టిస్తుంది. నాన్ స్టాప్ ఎంటర్టైనర్ గా రూపొందిన ఈ చిత్రం ఇప్పటి వరకు నూట ముప్పై కోట్ల షేర్ను వసూలు చేసింది. తాజాగా ఈ చిత్రం ఓటీటీలో స్ట్రీమింగ్ కాబోతుందనే వార్త అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
థియేటర్స్లో మంచి వసూళ్లు రాబడుతున్న సంక్రాంతికి వస్తున్నాం చిత్రం ఫిబ్రవరిలో ఓటీటీలో రాబోతుందన్న న్యూస్ మేకర్స్ను కంగారు పెడుతుంది. ఈ చిత్రం ఓటీటీ హక్కులను జీ ఫైవ్ సంస్థ దక్కించుకుంది. ముందు చేసుకున్న ఒప్పందం ప్రకారం ఈ చిత్రం ఫిబ్రవరి రెండో వారంలో స్ట్రీమింగ్ అవ్వాలి. కానీ సినిమాకు వస్తున్న అనూహ్య స్పందనను దృష్టిలో పెట్టుకుని ఓటీటీ స్ట్రీమింగ్ డేట్ను మార్చమని నిర్మాతలు రిక్వెస్ట్ చేస్తున్నారు. తమ రిక్వెస్ట్ను యాక్సెప్ట్ చేస్తే ఓటీటీ సంస్థకు దర్శకుడు అనిల్ రావిపూడి ఓ బంపర్ ఆఫర్నిచ్చాడు.
పేజీలో రాసున్న అందాల ఆ పేరు మీనా.
మార్చిలో సంక్రాంతికి వస్తున్నాంను స్ట్రీమింగ్ చేయడానికి ఒప్పుకుంటే మొదట్లో నిడివి కారణంగా తొలగించిన సన్నివేశాలను ఓటీటీ వర్షన్కు అదనంగా చిత్రానికి మరో పది నిమిషాల ఎంటర్టైన్మెంట్ సన్నివేశాలను యాడ్ చేస్తామని చెప్పారని సమాచారం. దీనిపై ఓటీటీ సంస్థ నిర్ణయం మాత్రం పెండింగ్లో ఉంది. సినిమాలో హిలేరియస్ కామెడీని పండించిన బాలనటుడు బుల్లిరాజు సన్నివేశాలు కూడా ఈ అదనపు పది నిమిషాల నిడివిలో అంటున్నారు. ఇంకేముంది, సంక్రాంతికి వస్తున్నాం ఓటీటీ వర్షన్ మరింత వినోదం అందించడానికి రెడీ అవుతోంది.
It's a blockbuster Pongal.